Hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి సొరకాయ పచ్చడి, సొరకాయ కర్రీ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. Two spoon oil, one spoon ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఆనియన్. ఇంకొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ సొరకాయ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. ఫ్రై అయిపోయాయండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. ఇవి ఒక వన్ మినిట్ ఫ్రై కానివ్వాలి. ఇవి సొరకాయ ముక్కలు. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా కలిపిన తర్వాత ఇవి మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. ఒకసారి ఇది మగ్గిందో లేదో చూసుకుందాం. ఇంకొక వన్ మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిందో లేదో చూసుకుందాం. మగ్గిపోయాయండి. పచ్చిమిర్చి పేస్ట్ అండి ఒక టూ స్పూన్, పచ్చిమిర్చి టూ స్పూన్. పచ్చిమిర్చి వేసి పేస్ట్ వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయనియాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలండి, వన్ స్పూన్ కొబ్బరి పొడి, కొంచెం కొత్తిమీర అండి. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకొని ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. సొరకాయ కర్రీ అయిపోయిందండి. నేను పచ్చిమిర్చి పేస్ట్లోనే సాల్ట్ వేసుకున్నాను, అందుకే వేయలేదు. కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు సొరకాయ పచ్చడి చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాం. టూ స్పూన్ ఆయిల్, సొరకాయ ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర, టేస్ట్ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక కప్పు టమాటా ముక్కలు. ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఇవి మగ్గనివ్వాలి. ఇవి అలా ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గనిద్దాం మూత పెట్టి. మగ్గిందో లేదో చూసుకుందాం. ఇవి మగ్గిపోయాయండి. ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇది మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా సొరకాయ పచ్చడి మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం బరగ్గానే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం పేస్ట్ లాగా వేసుకోవద్దు. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సొరకాయ కర్రీ, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకైనా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.